కూడా పెద్దరాజు గారే
జలవనరుల శాఖ మంత్రి గోదావరి జిల్లా నర్సాపురం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఏలూరు శాసనసభ్యులు, పార్లమెంట్ అధ్యక్షులు ఉలవల మల్లికార్జునరావు బాజీ గారు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ స్వామి గారు వేదికపై ఆహ్వానిస్తున్నారు. శ్రీరామకృష్ణ గారు, ఖమ్మం పోటీనటువంటి ఏఎంసీ చైర్మన్లు పెనుగొండ.
జెండా జెండా ఆవిష్కరణ స్లోగన్స్ వద్దు. ఇప్పుడు మా తెలుగు తెలుగు.
కదలిపోతుంటేను విరపిరాయి మురిపాల ముత్యాలు దొరలుతాయి.
విధి విధానాలకు లోబడి మన అధ్యక్షుడు గౌరవ మంత్రివర్యులు.
తెలుగుదేశం పార్టీ అంటే ఒక కార్యకర్తల పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణతో లక్షలాది మంది సుశిక్షితమైనటువంటి కార్యకర్తల పార్టీ ఈరోజు ఈ దేశంలో ఏదైనా ఉంది అని అంటే అది తెలుగుదేశం పార్టీ. అటువంటి తెలుగుదేశం పార్టీలో ఈరోజు మేము ఒక మంత్రిగా కన్నా అటువంటి తెలుగుదేశం పార్టీలో ఒక ఎన్టీఆర్, ఒక చంద్రబాబు, ఒక లోకేష్ లాంటి ఒక ఉన్నతమైన అత్యున్నతమైనటువంటి నాయకత్వం ఉన్నటువంటి పార్టీలో ఒక కార్యకర్తగా ఉన్నామని అంటే అది మా పూర్వజన్మ సుకృతంగానే మనందరం కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి తెలుగుదేశం పార్టీకి మన పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులుగా మరి ఈరోజు రామరాజు గారు బాధ్యతలు స్వీకరించినందుకు ఆయనకి మొదటగా ఆయనకి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ వాస్తవాన్ని తెలియజేయండి. ఎందుకంటే ఈవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే అబద్ధాలకు అసత్యాలకు ఒక బ్రాండ్ అంబాసిడర్ ఈవేళ ప్రపంచంలో ఏదైనా ఉంది అని అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ. అబద్ధాలకు అసత్యాలకు ప్యాంటు చొక్కా వేస్తే ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తుల్ని ఎప్పటికప్పుడు వాళ్ళ అబద్ధాలు అసత్యాలు ప్రజల్లో ఎండగట్టకపోతే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి తప్పే మరొకసారి జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కానీ, భావితరాల భవిష్యత్తు కానీ, మన పిల్లల భవిష్యత్తు కానీ ఇంకా శూన్యమైపోయేటువంటి పరిస్థితి. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారం ఇస్తే ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. మళ్ళీ ఇంకొకసారి తప్పు జరగకుండా ఈ రాష్ట్రాన్ని కాపు కాసేటువంటి పరిస్థితి మన నాయకులు కార్యకర్తలు భుజస్కంధాల మీద వేసుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అబద్ధాలను అసత్యాలను ఎప్పటికప్పుడు చెక్ పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మళ్ళీ చెప్తూ ఉన్నాడు, రేపు మళ్ళీ సంవత్సరంన్నర తర్వాత పాదయాత్రకు వస్తానని. అసలు నువ్వు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నావు. ఆ రోజు పాదయాత్ర చేసి ముద్దులు పెట్టి తలలు నిమిరి ఎన్నో వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చి ఐదు సంవత్సరాలు తాడేపల్లిలో ముద్దు నిద్రపోయావు.
ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా అడపాదడపా ప్రజల దగ్గరికి రావాలంటే బ్యారికేడ్లు కట్టుకుని, పరదాలు కట్టుకుని, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకుని, థర్టీ యాక్ట్ పెట్టుకుని, ముందస్తు అరెస్టులు పెట్టుకుని, హౌస్ అరెస్టులు చేసుకుని, ఆ రోజు కూడా మా ఇళ్ళ దగ్గర చూసేవాడిని. పొద్దుటే పేపర్ వేసేవాడి కంటే పోలీసు వాళ్ళు ఉండేవారు మా ఇళ్ళ దగ్గర పొద్దుటే ఆయన ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో. అటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాలు నీకు అధికారం ఇస్తే ఆ రకంగా మొద్దు నిద్రపోయిన వ్యక్తి పోనీ ఈరోజు ప్రజల్లోకి వస్తానని అట్లా ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నుంచి నడవడం ఎందుకు, ఇప్పుడు నుంచి కష్టపడడం ఎందుకు, ఎన్నికల ముందు సంవత్సరంన్నర తర్వాత వస్తానని చెప్తున్నాడు. అంటే అక్కడే అతని మనస్తత్వం ఏంటనేది అర్థమవుతుంది. అంటే ప్రజల కోసం కాదు, ఎందుకంటే నాయకుడు అన్నవాడు, పార్టీ అధ్యక్షుడు అన్నవాడు ప్రజల్లో ఉండాలి, ప్రజల కష్ట సుఖాల్లో భాగం పంచుకోవాలి, అధికారంలో ఉన్న ప్రజల్లో ఉన్న. నేను సంవత్సరంన్నర తర్వాత పాదయాత్ర చేస్తాను అన్నాడని అంటేనే అతనికి ప్రజల్లో అవసరం లేదు, ప్రజల సంక్షేమం అవసరం లేదు, ప్రజల అభివృద్ధి అవసరం లేదు. ఏదో అధికారం ఏదో ఒక మాటని తెచ్చుకుంటే మళ్ళీ దోపిడీ లూటీ చేయొచ్చు అనేటువంటి ఆలోచన ఒకటి. అటువంటి జగన్మోహన్ వ్యక్తులు ఈవేళ రాజకీయాల్లో ఉండడానికి తగరు. ఖచ్చితంగా అటువంటి వ్యక్తులు ఒక పార్టీని నడపడానికి కూడా అర్హత లేదనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ.